ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి తర్వాత మకర రాశి జాతకులకి ఏలినాటి శని విముక్తి జరిగింది. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంటారు వీరు. ఈ ఏప్రిల్ నెల నుంచి వారి ముఖములో కొంత చిరునవ్వుని చూడవచ్చు. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఈ యొక్క గ్రహ మార్పిడి శని స్థానచలనం జరగటం ద్వారా మకర రాశి జాతకులకి మరొక గొప్ప లాభం ఏమిట్రా అంటే మనోధైర్యాన్ని పుంజుకుంటారు. నిలకడ స్థిరత్వమైనటువంటి జీవనం జరుగుతుంది. కొంత మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా మకర రాశి వారికి లభిస్తాయి. ఇక్కడ వారు విదేశాల్లో ఉన్నవారైనా, స్వదేశంలో ఉన్నవారైనా, దగ్గరగా ఉన్నవారైనా, దూరముగా ఉన్నవారైనా తల్లిదండ్రుల మీద వాత్సల్యము పెరుగుతుంది. అలాగే డబ్బుకైతే లోటు ఉండదండి, బాగా గుర్తుపెట్టుకోండి. లోటు ఉండదు అంటే అర్థం ఏమిట్రా అంటే నీకు కావాల్సినప్పుడు అప్పైనా పుడుతుంది, ఎవరో ఒకళ్ళు ఇస్తారు, నీకు రావాల్సిందైనా వస్తుంది, నీ దగ్గర దాచిందైనా దొరుకుతుంది. అటువంటి లోటు ఉండదు. లోటు ఉండదు కదా అని చెప్పి చల్లా చెదరగా మనం ఖర్చు పెట్టకూడదు. లోటు ఉండదు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాలు కూడా లభిస్తాయి. సంతానము లేనటువంటి వారికి సంతానపరమైనటువంటి యోగం, ఉద్యోగము లేనటువంటి వారికి ఉద్యోగపరమైనటువంటి యోగం, ఇవన్నీ కూడా ఏప్రిల్ నెలలో మకర రాశి జాతకులలో కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేసుకునేటువంటి వారిలో కూడా వేరే ప్రయత్నములు చేస్తే దొరకట్లేదు అనుకున్నటువంటి వారికి ఈ మాసములో ఏదో ఒక వార్తని తప్పనిసరిగా వింటారు, శుభవార్తని.
మళ్ళీ మీరు అనుకోవచ్చు, ఏదో ఒక వార్త అన్నారు, మళ్ళీ రాదని మేము వినాలా, లేకపోతే దొరకదని మేము వినాలా అని. శుభవార్తని వింటారు. అలాగే మీకు కొన్ని ఆలోచనలు కూడా మెరుగుపడతాయి. కొన్ని కొన్ని విషయాల యందు, కొన్ని కొన్ని కొంతమంది వ్యక్తుల యందు, కొంత వ్యవస్థ యందు మీ ఆలోచనలు చాలా మెరుగుగా ఉంటాయి. ఆ ఆలోచన తత్వం ద్వారా మీరు ఎంతో చైతన్యాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులైతే గనక చాలా సుఖముగా ధన సంపాదన జరుగుతుంది. శని వెళ్ళిన యొక్క ప్రభావము మీకు తెలుస్తుంది. శని మిమ్మల్ని వదిలి వెళ్ళాడు అనేటువంటి ప్రభావం. ఇది ఒక ఫేస్ అయితే, మరొక కోణములో మకర రాశి జాతకులకి శని వదిలి వెళుతూ వెళుతూ కొన్ని సమస్యలను కూడా ఇస్తాడు. కొంతమందికి మొదటిలో కష్టపడిన వాళ్ళకి, మొదటిలో సుఖపడిన వాళ్ళకి, మొదటిలో కష్టాన్ని ధిక్కరించినటువంటి వాళ్ళకి ఇప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలను ఇస్తాడు. దీర్ఘకాలిక వ్యాధులు ఇస్తాడు. చంచల స్వభావాన్ని ఇస్తాడు. అలాగే శని భగవంతుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశం జరుగుతోంది. మకర రాశి వారికి ఏలినాటి శని విముక్తి. ఏడున్నర సంవత్సరాల కిందట జరిగినటువంటి కొన్ని కొన్ని తప్పిదాలు, ఈ ఏడున్నర సంవత్సరాలు మీరు చూసినటువంటి కొన్ని విషయాలు మిమ్మల్ని ఎంతగానో మారుస్తాయి. విద్యార్థులు ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునేటువంటి వారికి ఒక మంచి అవకాశం. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొత్త కొత్తగా వ్యాపారములు చేయాలి అనేటువంటి కొన్ని ఆలోచనలు కలుగుతాయి. రాత్రి రాత్రి స్టార్ అయిపోయారంటారు చూసారా, అటువంటి వారు కూడా మకర రాశిలో ఉంటారు. ఇక ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి తర్వాత ఆర్థికంగా కూడా కొంత నిలదొక్కుంటారు. పూర్వపు ఆస్తులు కొన్ని కలిసి వస్తాయి. షేర్స్ రేట్లు పెరిగేటువంటి సందర్భాలు ఉంటాయి. మకర రాశి జాతకులలో కొంత ఆర్థికమైనటువంటి పురోగతి కూడా పౌర్ణమి తర్వాత కనబడుతుంది. అంటే ధైర్యం అండి, ఏం లేదు, ఒక ఒక రకమైనటువంటి సంతృప్తి, ధైర్యము కలగాలి. కుటుంబ వ్యక్తుల్ని కలుస్తారు, వివాహాది శుభకార్యాలకి హాజరవుతారు. నూతనముగా కొన్ని వస్తువులని, ఖరీదైనటువంటి వాహనాలని కొనేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. ప్రశాంతమైనటువంటి నిద్రని పొందగలుగుతారు. మంచి ఆహారాన్ని పొందుతారు ఈ పౌర్ణమి తర్వాత మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకి ఏ యొక్క పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి దేవుణ్ణి ఆరాధన చేయాలి అంటే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయండి.
కలియుగ ప్రత్యక్ష దైవం. మన ఇంటి పక్కనున్న వెంకటేశ్వర స్వామికి చక్కగా అభిషేకం చేయించండి, మంచిగా వస్త్రాలు కట్టించండి, అద్భుతంగా అలంకారం చేయించండి, చాలు. తిరుపతి దాకా ఇంత ఖర్చు పెట్టుకుని పదివేలకు వెళ్ళక్కర్లా. మన ఇంటి పక్కనున్న వెంకటేశ్వర స్వామికి ఒక మంచి కళ్యాణం చేయించి పది మందికి భోజనం పెట్టండి. మన ఊళ్ళో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసినా చాలు. లేదా పురాతనమైనటువంటి వెంకటేశ్వర క్షేత్రాలను దర్శనము చేయండి. కంకణం పెట్టుకుని ఒక దీక్షాబద్ధులై వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయండి. ఆవు నేతితో మట్టి పాత్రలో దీపారాధన చేయండి. గోవిందనామాలను చదవండి. ఇలా చేస్తే చాలండి. కొంతమందికి సంసార జీవితంలో ఇబ్బంది ఉంటుంది, ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తలకి సయోధ్య కుదరదు, ఒకే ఇంట్లో ఉంటారు. విడిపోయే స్థితి దాకా వచ్చినా విడిపోలేరు. భర్తని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం భార్యకు ఉండదు, భార్యని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం భర్తకి ఉండదు. పిల్లలు పుట్టేసి ఉంటారు, సమాజం కోసం మొగుడు పెళ్ళాల్లా బతుకుతూ ఉంటారు, ఏదో యంత్రములాగా ఉద్యోగం చేస్తూ ఉంటారు. అటువంటి వారు ప్రశాంతతని పొందండి. గోమాతని దత్తత తీసుకుని పోషించండి. శుభ ఫలితాలని మకర రాశి జాతకులు పొందగలుగుతారు. మీరు గ్రహముల యొక్క ఆదేశానుసారముగా మకర రాశి జాతకులు శుభ ఫలితాలని పొందుతూ సుఖమైనటువంటి జీవనాన్ని పొందాలి అని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.